ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ధర్మో రక్షతి రక్షితః. ధర్మానికి ఎలా కట్టుబడి ఉండాలో ఆచరించి చూపించిన ఆ రామయ్య ఆశీస్సులతో మకర రాశి వారి జీవితంలో అద్భుత యోగాన్ని పొందబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా శ్రీరామనవమి తర్వాత వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. వీరి భవిష్యత్తు బంగారు బాట కానుంది. అయితే మకర రాశి వారి జీవితంలో శ్రీరామనవమి తర్వాత ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏమిటి? వీరు ఈ స్త్రీ రూపంలో జీవితంలో ఎటువంటి అద్భుత ఫలితాలను పొందబోతున్నారు? అలాగే వీరు ఈ సమయంలో జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నక్క తోక తొక్కినట్లే ఈ రాశి వారి జీవితంలో ఎన్నడూ ఊహించని అదృష్టాన్ని పొందబోతున్నారు. శ్రీరామనవమి తర్వాత వీరి జీవితంలో ఊహించని అద్భుతాలు జరగనున్నాయి. ఈ రాశి వారు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. అధికంగా శ్రమిస్తే తప్ప వీరు చేసే పనులు అనేవి పూర్తి కావు. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ వీరు తమ బాధ్యతలన్నింటినీ పూర్తి చేసి ఒక మంచి స్థాయికి చేరుకోవడానికి శాయశక్తులా ప్రయత్నిస్తారు. జీవితంలో ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటన్నింటినీ తట్టుకుని ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీరికి మనోధైర్యం ఎక్కువ. ఈ మనోధైర్యంతోనే సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకుంటారు. అయితే ఇటువంటి నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరికి అబద్ధాలు చెప్పడం అంటే అసలు ఇష్టం ఉండదు. స్వతంత్ర అభిప్రాయాలను కలిగి ఉంటారు. నిర్ణయాలను స్వయంగా తీసుకుంటారు. ముఖ్యంగా వీరు తమ విషయాల్లో ఇతరులను జోక్యం చేసుకోనివ్వరు. చేసుకుంటే ఊరుకోరు. అలాగే ఏదైనా ఒక పనిని మొదలు పెడితే దృఢ సంకల్పంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే చక్కని వాక్చాతుర్యం కలిగి ఉంటారు. ఎంతటి మహాకార్యాలనైనా వారి యొక్క మాటలతో పూర్తి చేసేస్తారు. ఈ రాశి వారి జీవితంలో శ్రీరామనవమి తర్వాత ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏమిటి, అలాగే వీరు ఈ సమయంలో జీవితంలో ఎటువంటి అద్భుత ఫలితాలను పొందబోతున్నారు అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. చేపట్టిన ప్రతి పని కలిసి వస్తుంది. గతంలో వాయిదా పడిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తయ్యే అవకాశం ఉంది. వీరికి ఈ సమయంలో ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలను పొందబోతున్నారు. ముఖ్యంగా నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ప్రయత్నాలు మందంగా కొనసాగే అవకాశం ఉంది. ఈ సమయంలో వీరికి ఉద్యోగపరంగా శ్రమ అధికంగా ఉంటుంది. అయితే పై అధికారుల నుండి, సహోద్యోగుల నుండి ఉద్యోగపరంగా పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే ఎప్పటి నుంచో మీరు ఆశిస్తున్నటువంటి స్థాన మార్పిడి అనేది ఈ సమయంలో ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఉద్యోగపరంగా ఆశించినటువంటి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నించే వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక వృత్తిపరంగా చూసుకున్నట్లయితే శ్రమ అధికంగా ఉన్నప్పటికీ చేతి వృత్తుల వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. ఆదాయం బాగుంటుంది. కార్మికులకు, వ్యవసాయదారులకు ఈ సమయంలో శ్రమకు తగిన ఆదాయం లభిస్తుంది. అలాగే ఈ రాశి వారికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది. అపారమైన ధనలాభాన్ని చూస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో వీరు వ్యాపారంలో ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోకపోవడమే మంచిది.
అలాగే భాగస్వామ్య వ్యాపారాల పట్ల కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. గతంలో వ్యాపారపరంగా చేసినటువంటి రుణాలను తీర్చడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో వీరికి పెట్టుబడికి ఎటువంటి లోటు ఉండదు. కానీ కొత్త పెట్టుబడులు పెట్టడానికి, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ సమయం వీరికి అంత అనుకూలంగా లేదు. కాబట్టి కొంచెం సమయం వేచి ఉండడం మంచిది. అలాగే ఈ సమయంలో వీరికి వ్యాపార పరంగా కుటుంబం నుండి, స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. వీరికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే గతంలో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. బంధుమిత్రులతో ఆహ్లాదకరంగా గడుపుతారు. అయితే కుటుంబ సభ్యులకు ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే ఈ సమయంలో వీరు కుటుంబ సభ్యులతో ఎటువంటి భేదాభిప్రాయాలకు అలాగే వాదనలకు దిగకపోవడం మంచిది. లేదంటే గతంలో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం కాకపోగా సమస్యలు పెరిగే సందర్భాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి ఈ సమయంలో వీరు కుటుంబ సభ్యులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహ యోగం ఉంది. అయితే వివాహ సంబంధాల యొక్క విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి వైవాహిక జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామి వీరికి అన్ని విధాల తోడు నీడగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి ప్రేమ వివాహాలు కలిసి వస్తాయి. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందడం కొరకు పెద్దల అంగీకారం లభిస్తుంది. అలాగే సంతానపరంగా ఈ సమయంలో వీరు శుభవార్తలను వింటారు. ఈ రాశి వారు విద్యాపరంగా నూతన అవకాశాలను పొందుతారు. ముఖ్యంగా విదేశాల్లో ఉన్నత విద్యా అవకాశాల కోసం ప్రయత్నం చేసేవారికి ప్రయత్నాలు సఫలమవుతాయి. అలాగే ఈ సమయంలో ఎవరైతే పోటీ పరీక్షల్లో పాల్గొంటారో వారు తప్పకుండా ఆశించిన ఫలితాలను పొందుతారు. రాజకీయ నాయకులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. సంఘంలో మంచి పేరును సంపాదించుకుంటారు. వీరు ఈ సమయంలో చేసేటువంటి మంచి పనులు భవిష్యత్తులో వీరికి కలిసి వస్తాయి. ముఖ్యంగా ఈ సమయంలో వీరు తీసుకునే నిర్ణయాలు వీరి యొక్క రాజకీయ భవిష్యత్తుకు ఎంతగానో తోడ్పడతాయి. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ విజయం తప్పక వరిస్తుంది. అలాగే కళాకారులకు ఈ సమయంలో ఊహించని రూపంలో అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. ఈ రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. అయితే వీరికి ఎంత ఆదాయం ఉన్నప్పటికీ ఈ సమయంలో ఖర్చు అనేది విపరీతంగా ఉంటుంది. అలాగే వీరు ఈ సమయంలో ధనపరంగా తీసుకునే నిర్ణయాలు అంటే ధనాన్ని పొదుపు చేయడం, ఏదైనా సంస్థల్లో ఇన్వెస్ట్ చేయడం వంటి నిర్ణయాలు వీరి భవిష్యత్తు మీద ప్రభావం చూపుతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఖర్చు విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. అలాగే భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయడం తప్పనిసరి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది. గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే అధిక బరువు, శ్వాస సంబంధిత వ్యాధులు వంటివి ఇబ్బంది పెడతాయి. కాబట్టి కాస్త జాగ్రత్త వహించడం మంచిది. వీరు ప్రతినిత్యం ఆరోగ్య నియమాలను, ఆహార నియమాలను పాటించినట్లయితే ఆరోగ్యపరంగా మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ప్రతినిత్యం వ్యాయామం, మెడిటేషన్ చేయడం వల్ల మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఈ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏమిటి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరికి ఒక స్త్రీ రూపంలో జీవితంలో ఊహించని అద్భుతం జరగబోతోంది. ఈ సమయంలో వీరు వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, అలాగే కుటుంబ పరంగా తీసుకునే నిర్ణయాలు ఏవైనా సరే ఓ స్త్రీ సలహాతో వీరి జీవితం మారిపోనుంది. అంతేకాకుండా ఆ స్త్రీ వీరి జీవితంలో ఏ రూపంలో అయినా ఉండవచ్చు. అంటే వీరి తల్లి, భార్య, ప్రియురాలు, చెల్లెలు, ఇలా వీరి జీవితంలో ఉండే ఎవరైనా ఒక స్త్రీ యొక్క సలహా వల్ల వీరు ఈ సమయంలో అద్భుతమైన ప్రయోజనాలను పొందబోతున్నారు. కాబట్టి ఈ సమయంలో వీరు చేసే ముఖ్యమైన పనుల్లో మీకు అత్యంత సన్నిహితంగా ఉండే స్త్రీ ఇచ్చే సలహాలను తప్పకుండా పాటించండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. భవిష్యత్తు బంగారు బాటవుతుంది. మకర రాశి వారు జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి. వీలైనప్పుడల్లా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించడం మీకు శుభాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా వీరు పెద్దలను, తల్లిదండ్రులను, గురువులను గౌరవించాలి. గురువారం రోజున ఉపవాస నియమాన్ని ఆచరించాలి. ప్రతి గురువారం దత్తాత్రేయ చరిత్రను పారాయణం చేసి దత్తాత్రేయుని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించడం ద్వారా జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారు గ్రహ దోషాలను తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. శనివారం రోజున నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి ఐదు నువ్వుల నూనె దీపాలను వెలిగించాలి. అలాగే ప్రతినిత్యం మృత్యుంజయ మంత్రాన్ని జపించడం ద్వారా ఆరోగ్యకరమైన సమస్యలు సమసిపోతాయి. శుక్రవారం రోజున పేదలకు, లేని వారికి అన్నదానం, వస్త్రదానం చేయాలి. శివునికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. శని, రాహు, కేతులకు శాంతి పూజను నిర్వహించుకోవాలి. గోమాతకు నానబెట్టిన శనగలను ఆహారంగా పెట్టండి. ముఖ్యంగా వీరు సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా విశేషమైన ఫలితాన్ని పొందుతారు. సో చూశారు కదండి, ఈ రాశి వారికి శ్రీరామనవమి తర్వాత ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏమిటి, వీరు ఈ సమయంలో జీవితంలో ఎటువంటి అద్భుత ఫలితాలను పొందబోతున్నారు, అలాగే వీరు జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మకర రాశి వారు ఉన్నట్లయితే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.